న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే చాలా లాభాలు ఉంటాయి, దిగుబడి ఏం తగ్గదు. మన కరెక్ట్ టయానికి చేసుకుంటా కరెక్ట్ టయానికి జీవామృతం ఏదైతే ఉంటాయో అవన్నీ స్ప్రే చేస్తుంటే ఎటువంటి తెగుళ్ళు రావు. మనం భయపడాల్సినటువంటి అవసరం అసలే ఉండదు. ఎండాకాలం వచ్చినప్పుడు వేప గింజలు ఉంటాయి. ఆ యొక్క వేప గింజలు 50 కిలోల నుంచి ఎంత వీలైతే అంత వేరుకోవాలి. నేను ఒక 100 క్వింటాల వరకు, 100 కిలోల వరకు ఏరుకొని ఒక 60 కిలోలు బాగా పొడి చేసేసి ఆ పొలంలో చల్లేస్తాను. ఆ పొలంలో చల్లేసినప్పుడు, ఆ పొలం చల్లేసి దున్నిచ్చినప్పుడు అది కింద కొంచెం ఆ లేయర్కి కింద వెళ్ళిపోతుంది. అయితే తర్వాత ఎందుకు ఇది చల్లాలి అంటే, తర్వాత ఏదైనా చీడపీడలు ఈ యొక్క వేరుకి కట్ చేయకుండా, వేరే దగ్గర హాని చేయకుండా, ఆ వేప గింజలు ఎంతో చేదు, వేప గింజలు చేదు కాబట్టి ఆ వేర్లకు హాని చేయదు కాబట్టి నేను జల్లేస్తాను. సో తర్వాత ఏం చేస్తానంటే ఇంకా ఫర్దర్గా జీవన ఎరువులు అంటారు. జీవన ఎరువులు అంటే ఇప్పుడు మామూలుగా అగ్రికల్చర్స్ ఆఫీస్ నుంచి అంటే సాయిల్లో నుంచి తీసి కొన్ని బ్యాక్టీరియాస్ వాటిని వృద్ధి చెంది మళ్ళీ మనకు ఈ అగ్రికల్చర్స్ వాళ్ళు సప్లై చేస్తారు. ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బిఎస్డి ఇవి సప్లై చేస్తారు. వీటిని తీసుకొచ్చి మనము అంటే వేరు కుళ్ళుడు రాకుండా ట్రైకోడెర్మా అనేది మెయిను, ఫంగిసైడ్స్ ఎటువంటి రాకుండా సూడోమోనాస్, ఇవి రెండు తీసుకొచ్చి మన బెల్లము, వాటరు, బంగాళాదుంప, ఈ ట్రైకోడెర్మా, సూడోమోనాస్, 100 కేజీల ఆవు పేడ, ఎంత వీలైతే అంత 100 కేజీలు 200 కేజీల ఆవు పేడ తీసుకుని దాన్ని పొడి పొడి చేసేసి ఆ వాటర్తో దానిపైన చల్లేసేయాలి. చల్లేసి ఒక 20 రోజుల వరకు రోజు పొద్దున్న సాయంత్రం పొద్దున్న సాయంత్రం వాటర్ చల్లినప్పుడు అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియాస్, వైరస్ అనేది బాగా వృద్ధి చెందుతుంది. వృద్ధి చెందిన తర్వాత ఎప్పుడైతే మనము మొక్కలు వేస్తామో ఆ మొక్కలు వేసినప్పుడు ఆ సాలలో ఈ ఉన్నటువంటి జీవన ఎరువులు చల్లేసేయాలి. చల్లేసినప్పుడు అక్కడ ఆ పొజిషన్లో ఆ వేర్లు పడినప్పుడు ఆ చుట్టుపక్కల ఒక రక్షణ కవచం లాగా ఈ బ్యాక్టీరియాస్ అనేది రక్షణ కవచం లాగా అక్కడ సూక్ష్మజీవులు రక్షణ కవచం లాగా ఉంటుంది. సో నారు వేసేటప్పుడు బీజ అమృతంతోనే నారు విత్తుకోవాలి. విత్తుకున్న తర్వాత ఒక 20 రోజుల తర్వాత మొక్క దాని అంతటా అది కెపాసిటీగా నిలబడింది అని ఒక 20 రోజుల తర్వాత అది నిలబడుతుంది. 20-25 రోజుల తర్వాత మనము వేప గింజల కాషాయం, వేప గింజలని మొత్తం దంచేసి వేప గింజలు, కుంకుడుకాయ. సో ఈ రెండింటిని దంచేసి నానబెట్టేసి ఒక నైట్ ఉంచేసి దాన్ని వడబోసుకొని ఈ పంటలకి స్ప్రే చేయాలి. సో దానివల్ల ఇది 10 రోజులకి, వారానికి సిచ్యువేషన్ బట్టి మనము ఈ వేప గింజల కషాయము స్ప్రే చేస్తే ఎటువంటి పచ్చ పురుగు, తెల్ల పురుగులు, ఈ ఎటువంటి దోమలు అనేది ఈ పంటకు రాదన్నట్టు.